హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్దిమందికైనా సరే తప్పనిసరిగా షేర్. ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి పోటీ పరీక్షల కోసం నేను తయారు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా తెలుగు భాష ఉన్నటువంటి పోటీ పరీక్షలకు అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. అయితే ఈ వీడియోలో నానార్థములు అనే అంశం గురించి మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ నానార్థాలు లేదా నానార్థములు అంటారు వీటిని నానార్థాలు లేదా నానార్థములు అంటారు. నానా అంటే అనేకములైన, అర్థాలు అంటే అర్థాలు. అంటే ఒక పదాన్ని వేరువేరు అర్థాల్లో ఎలా ఉపయోగిస్తారో అనే దానికి సంబంధించింది ఈ వీడియో, ఇటువంటి ఉన్నటువంటి ఈ పదాలు. సరేనా? మరి ముందుకు వెళ్దామా? అర్థము, శబ్దార్థము, ధనం, కారణం, న్యాయము. అర్థము, శబ్దార్థం, ధనం, కారణం, న్యాయము. అందం, సౌందర్యం, అలంకారం, విధం. అందం, సౌందర్యం, అలంకారం, విధం. అభ్యుదయం, ప్రగతి, మేలుకొలుపు. అభ్యుదయం, ప్రగతి, మేలుకొలుపు. ఆశ్రయం, ఆధారం, ఊత, అండ. ఆశ్రయం, ఆధారం, ఊత, అండ. అంగం, అవయవం, భాగం, శరీరం. అంగం, అవయవం, భాగం, శరీరం. ఆత్మ, మనస్సు, పరమాత్మ, జీవుడు. ఆత్మ, మనస్సు, పరమాత్మ, జీవుడు. అంబరం, ఆకాశం, వస్త్రము, పాపము, అనుస్వారము. అంబరం, ఆకాశం, వస్త్రము, పాపము, అనుస్వారం. అధికారము, విచక్షణ, అధిష్టానము, రాజసము, దొరతనము, ఆశ్రయము, అధ్యక్షత. అధికారము, విచక్షణ, అధిష్టానము, రాజసము, దొరతనం, ఆశ్రయం, అధ్యక్షత. అక్షరం, పరబ్రహ్మము, నాశనము లేనిది, తపస్సు. అక్షరం, పరబ్రహ్మము, నాశనము లేనిది, తపస్సు. ఆశ, దిక్కు, కోరిక, నమ్మకం. ఆశ, దిక్కు, కోరిక, నమ్మకం.
ఆడు నర్తించు చలించు ఆడవారు. ఆడు నర్తించు చలించు ఆడవారు. అక్క స్త్రీ అప్ప. అక్క స్త్రీ అప్ప. అంబ తల్లి పార్వతి కాశీరాజు కుమార్తె. అంబ తల్లి పార్వతి కాశీరాజు కుమార్తె. అమృతం సుధా పాలు ముక్తి. అమృతం సుధా పాలు ముక్తి. అరుణం ఎరుపు కుష్ఠువ్యాధి బంగారం. అరుణం ఎరుపు కుష్ఠువ్యాధి బంగారం. అనంతుడు విష్ణువు శేషుడు తుద లేనివాడు. అనంతుడు విష్ణువు శేషుడు తుద లేనివాడు. అగ్గలించుట వ్యాపించుట ఎక్కువగుట. అగ్గలించుట వ్యాపించుట ఎక్కువగుట. ఆర్తి దుఃఖము బాధ వింటికొప్పు. ఆర్తి దుఃఖము బాధ వింటికొప్పు. అంబిక తల్లి పార్వతి కాశీరాజు కుమార్తె. అంబిక తల్లి పార్వతి కాశీరాజు కుమార్తె. అమృతము సుధా నేయి పాలు నీరు. అమృతము సుధా నేయి పాలు నీరు. అక్కజము ఆశ్చర్యము అధికము. అక్కజము ఆశ్చర్యము అధికము. అలజడి చింత ఆపద. అలజడి చింత ఆపద. అడుగు పాదము క్రింది భాగము 12 అంగుళాలు కొలత, అంటే 12 అంగుళాలు. అడుగు పాదము క్రింది భాగము 12 అంగుళాలు. ఇంగితం అభిప్రాయం తెలివి. ఇంగితం అభిప్రాయం తెలివి. ఇంద్రుడు శ్రేష్ఠుడు ఈశ్వరుడు దేవేంద్రుడు. ఇంద్రుడు శ్రేష్ఠుడు ఈశ్వరుడు దేవేంద్రుడు. ఇంపు ఇష్టం సంతోషం శోభ. ఇంపు ఇష్టం సంతోషం శోభ. ఈత ఈదడం ఒక చెట్టు. ఈత ఈదడం ఒక చెట్టు. ఉత్సాహం ప్రయత్నం కోరిక. ఉత్సాహం ప్రయత్నం కోరిక. ఉచితము తగినది యుక్తము పరిచితము. ఉచితము తగినది యుక్తము పరిచితము మితము. ఉచితము తగినది యుక్తము పరిచితము మితము. ఉదరము పొట్ట యుద్ధం నడుము. ఉదరము పొట్ట యుద్ధం.
ఉత్సంగము తొడ ఒడి కౌగిలింత. ఉత్సంగము తొడ ఒడి కౌగిలింత. ఉపాధ్యాయుడు గురువు పురోహితుడు తండ్రి చదువు చెప్పేవాడు. ఉపాధ్యాయుడు గురువు పురోహితుడు తండ్రి చదువు చెప్పేవాడు. ఊపిరి గాలి ఉచ్ఛ్వాస ప్రాణము. ఊపిరి గాలి ఉచ్ఛ్వాస ప్రాణము. ఉల్లాసం సంతోషం ప్రకాశము. ఉల్లాసం సంతోషం ప్రకాశము. ఎండ వెలుగు ఆతపం. ఎండ వెలుగు ఆతపం. కులము వంశము ఇల్లు సమూహము జాతి. కులము వంశము ఇల్లు సమూహము జాతి. కుమారుడు కుమారస్వామి బాలుడు. కుమారుడు కుమారస్వామి బాలుడు. కన్ను బండి చక్రము నేత్రము. కన్ను బండి చక్రము నేత్రము. కను చూచు వెదకు జన్మనిచ్చు లేదా ప్రసవించు. కను చూచు వెదకు జన్మనిచ్చు లేదా ప్రసవించు లేదా తెలియు. కాన అడవి కనుక. కాన అడవి కనుక. కాళిక పార్వతి నల్లని స్త్రీ. కాళిక పార్వతి నల్లని స్త్రీ. కీడు అపకారము మాలిన్యం తప్పు. కీడు అపకారం మాలిన్యం తప్పు. కాలం నలుపు సమయము చావు. కాలం నలుపు సమయము చావు. కొమ్మ శాఖ స్త్రీ కోట బురుజు. కొమ్మ శాఖ స్త్రీ కోట బురుజు. కస్మెలం మలినం మూర్ఛ. కస్మెలం మలినం మూర్ఛ. కాయం శరీరం గురి స్వభావం. కాయం శరీరం గురి స్వభావం. కక్ష్య మొలనూలు ఇంటి ముందుగల వసార భూమధ్య రేఖ. కక్ష్య మొలనూలు ఇంటి ముందుగల వసార భూమధ్య రేఖ. కోటి వింటికొప్పు సంఖ్యా విశేషము అంచు. కోటి వింటికొప్పు సంఖ్యా విశేషము అంచు. కీర్తి యశస్సు అనుగ్రహము ఐశ్వర్యము. కీర్తి యశస్సు అనుగ్రహము ఐశ్వర్యం. కవి శుక్రుడు కావ్యకర్త నీటి కాకి. కవి శుక్రుడు కావ్యకర్త నీటి కాకి. కసి కోపం దురద కోరిక. కసి కోపం దురద కోరిక. క్రతువు యజ్ఞం పని. క్రతువు యజ్ఞం పని. కాపు కాయలు కాయడం కావలి కాయువాడు రక్షణ.
కాపు కాయలు కాయడం, కావలి కాయువాడు, రక్షణ. కృషి ఉద్యోగము ప్రయత్నము సేద్యము. కృషి ఉద్యోగము ప్రయత్నము సేద్యము జీవనోపాయం కూడా అవుతుంది. కృషి ఉద్యోగము ప్రయత్నము సేద్యము జీవనోపాయము. కాంచుట చూచుట పొందు. కాంచుట చూచుట పొందు. కనకం బంగారం ఉమ్మెత్త చంపకం. కనకం బంగారం ఉమ్మెత్త చంపకం. కరము కిరణము చేయి ఏనుగు తొండము కప్పము. కరము కిరణము చేయి ఏనుగు తొండము కప్పము మికిలి కూడా. కరము కిరణము చేయి ఏనుగు తొండము కప్పము మికిలి. క్రియ ధాత్వర్థము చేష్ట శ్రాద్ధము చికిత్స పని. క్రియ ధాత్వర్థము చేష్ట శ్రాద్ధము చికిత్స పని. ఖగము పక్షి బాణము. ఖగము పక్షి బాణము. గురువు బృహస్పతి ఉపాధ్యాయుడు తండ్రి. గురువు బృహస్పతి ఉపాధ్యాయుడు తండ్రి. గుణము స్వభావము వింటినారి. గుణము స్వభావము వింటినారి. గగనం ఆకాశం శూన్యం దుర్లభం. గగనం ఆకాశం శూన్యం దుర్లభం. గంధం గర్వం సువాసన చందనం. గంధం గర్వం సువాసన చందనం. ఘృతము నెయ్యి నీరు. ఘృతము నెయ్యి నీరు. ఘట్టము తీరము చిక్కుల సంగతి విషయం ఒక సన్నివేశము. ఘట్టము తీరము చిక్కుల సంగతి విషయం ఒక సన్నివేశం. ఘనరసము నీళ్లు కర్పూరము చిగురు కషాయం. ఘనరసం నీళ్లు కర్పూరము చిగురు కషాయం. చరణము పాదము పద్యపాదం పాటలో ఉండునది తిరుగుట. చరణం పాదము పద్యపాదం పాటలో ఉండునది తిరుగుట. చీకటి దుఃఖం అంధకారం రాత్రి. చీకటి దుఃఖము అంధకారము రాత్రి. చిక్కి దొరుకు చిక్కుకొను పల్చబడు లేదా సన్నబడు. చిక్కి దొరుకు చిక్కుకొను పల్చబడు లేదా. చేరువ సమీపము సమూహము సేన. చేరువ సమీపము సమూహము సేన. చైతన్యము తెలివి ప్రాణము. చైతన్యము తెలివి ప్రాణము. చిత్తము మనస్సు అంగీకారం. చిత్తము మనస్సు అంగీకారం. చిన్ని చిన్న మనోజ్ఞ. చిన్ని చిన్న మనోజ్ఞ. చక్రము ఆయుధము కుమ్మరిసారే లోహము. చక్రము ఆయుధము కుమ్మరిసారే లోహము. చింత ఒక చెట్టు తలపు వగపు. చింత ఒక చెట్టు తలపు వగపు. చీరు పిలుచు గోకు చీల్చు. చీరు పిలుచు గోకు చీల్చు.
జనకుడు తండ్రి జనక మహారాజు. జనకుడు తండ్రి జనక మహారాజు. జనని తల్లి ఒక జాతి గబ్బిలము దయ. జనని తల్లి ఒక జాతి గబ్బిలము దయ. జలము ఎర్రతామర నీళ్లు ఎర్ర కలువ. జలము ఎర్రతామర నీళ్లు ఎర్ర కలువ. జాడ విధం ఆచూకీ దారి. జాడ విధం ఆచూకీ దారి. జృంభణము ఆవులింత అతిశయము వికాసము. జృంభణము ఆవులింత అతిశయము వికాసము. తోయము నీరు పరివారము సమయము. తోయము నీరు పరివారము సమయము. తారక నక్షత్రము కంటిలోని నల్లగ్రుడ్డు. తారక నక్షత్రము కంటిలోని నల్లగ్రుడ్డు. తీపు యాతన మధురము ఇష్టము ప్రియము రుచ్యము. తీపు యాతన మధురము ఇష్టము ప్రియము రుచ్యము. తాత తండ్రి తండ్రి బ్రహ్మ తల్లి తండ్రి. తాత తండ్రి తండ్రి బ్రహ్మ తల్లి తండ్రి. తల్లి మాత పెద్దది పూజ్యురాలు. తల్లి మాత పెద్దది పూజ్యురాలు. తామరసం బంగారం రాగి తామర. తామరసం బంగారం రాగి తామర. తెల్లవారు ఆంగ్లేయులు వేకువజాము. తెల్లవారు ఆంగ్లేయులు వేకువజాము. తనువు తోలు శరీరము. తనువు తోలు శరీరము. తీర్థము జలము పుణ్యక్షేత్రము యజ్ఞం పుణ్యనది. తీర్థము జలము పుణ్యక్షేత్రము. తీరము దరి గట్టు తగరం. తీరము దరి గట్టు తగరం. తీరు విధము చక్కన. తీరు విధము చక్కన. తల మస్తకం ముఖ్యమైనది. తల మస్తకం ముఖ్యమైనది. ధాత బ్రహ్మ రక్షించువాడు దానం చేయువాడు ఒక సూర్యుడు. ధాత బ్రహ్మ రక్షించువాడు దానం చేయువాడు ఒక సూర్యుడు. దాహము దప్పిక కాలుట మంట జ్వాల పానీయము. దాహము దప్పిక కాలుట మంట జ్వాల పానీయము. ధర్మము న్యాయము పుణ్యము ఆచారము స్వభావము. ధర్మము న్యాయము పుణ్యము ఆచారము స్వభావము. ధార క్రమము నీటి చాలు వితరణం కత్తి. ధార క్రమము నీటి చాలు వితరణం కత్తి. దిక్కు ఒకవైపు ఆధారము దిశ శరణము ఉపాయం మార్గం. దిక్కు ఒకవైపు ఆధారము దిశ శరణము ఉపాయము మార్గము. ధర భూమి వెల మెదడు సంహారము. ధర భూమి వెల మెదడు సంహారము. ధర్మము పుణ్యం స్వభావం న్యాయం ఆచారం నీతి యాగం. ధర్మం పుణ్యం స్వభావం న్యాయం ఆచారం నీతి యాగం.
దండము సమూహము కర్ర. దండము సమూహము కర్ర. దేశము ఊరు మండలము ఒక ప్రదేశము. దేశము ఊరు మండలము ఒక ప్రదేశము. దళం ఆకు భాగం దండు. దళం ఆకు భాగం దండు. దర్శనం ధర్మం చూపు సాక్షాత్కారము లేదా సాక్షాత్కారం అద్దము శాస్త్రము. దర్శనం ధర్మం చూపు సాక్షాత్కారం అద్దము శాస్త్రము. దృక్పథం అభిప్రాయం మార్గం. దృక్పథం అభిప్రాయం మార్గం. నాగము పాము కొండ. నాగము పాము కొండ. నూతనం కొత్త యువ తాజా. నూతనం కొత్త యువ తాజా. నామం పేరు బొట్టు. నామం పేరు బొట్టు. నిమ్మి ప్రేమ నెమలి నెమ్మది. నిమ్మి ప్రేమ నెమలి నెమ్మది. నిర్మాణం ఆకృతి కల్పన. నిర్మాణం ఆకృతి కల్పన. నిజము సత్యము విధము. నిజము సత్యము విధము. నాథుడు ఇంద్రుడు భర్త రాజు. నాథుడు ఇంద్రుడు భర్త రాజు. పరిచయము ఎరుక స్నేహము. పరిచయము ఎరుక స్నేహము. ప్రసంగము ఆసక్తి ప్రాప్తి వ్యాప్తి ఉపన్యాసము. ప్రసంగము ఆసక్తి ప్రాప్తి వ్యాప్తి ఉపన్యాసము. పల్లవము ఆకు చిగురు ముంజేయి. పల్లవము ఆకు చిగురు ముంజేయి. పాదు కుదురు ఆవాసం. పాదు కుదురు ఆవాసం. పూరి గడ్డి ఒక నగరం ఒక తినే పదార్థం. పూరి గడ్డి ఒక నగరం ఒక తినే పదార్థం. పాదం చరణము కిరణము పద్యపాదం. పాదం చరణము కిరణము పద్యపాదం. పేరు కీర్తి నామధేయం దండ అధికారం. పేరు కీర్తి నామధేయం దండ అధికారం. పస వెలుతురు స్ఫురణము చేవ సారాంశము. పస వెలుతురు స్ఫురణము చేవ సారాంశము. ఫలము పండు ప్రయోజనం ధనం ఉద్దేశము పంట. ఫలము పండు ప్రయోజనం ధనము ఉద్దేశము పంట. పృథ్వీ భూమి విరియునది ఇంగువ చెట్టు సముద్ర తీరము. పృథ్వీ భూమి విరియునది ఇంగువ చెట్టు సముద్ర తీరము. పదము చిహ్నము పాదము శబ్దము. పదము చిహ్నము పాదము శబ్దము. ప్లవంగము కోతి కప్ప. ప్లవంగము కోతి కప్ప. పూనిక యత్నం సన్నాహం. పూనిక యత్నం సన్నాహం. పంక్తి వరుస ఒక ఛందస్సు సేన. పంక్తి వరుస ఒక ఛందస్సు సేన. పలుకు స్తుతించుట మాట మాట చెప్పు బోధించు ఆజ్ఞ నింద. పలుకు స్తుతించు మాట చెప్పు బోధించు ఆజ్ఞ నింద. పాటి సామ్యము ప్రమాణము న్యాయము. పాటి సామ్యము ప్రమాణము న్యాయము. పాడి క్షీరం ధర్మం న్యాయం. పాడి క్షీరం ధర్మం న్యాయం.
అందరికీ విజయీభవ. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, తర్వాత వీడియోలో మీకు అందించడం అనేది జరుగుతుంది.